ఈరోజు వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందరకు వచ్చేసానండి. ఈ హెల్దీ అండ్ టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Eshwari creations for all అండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో చేస్తున్నానండి. హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఇడ్లీలు. నేను ఈ పెసరపప్పుని రెండు గంటల ముందర నానేసుకుని పెట్టుకున్నానండి. లేదా ముందర రోజు రాత్రి నానేసుకున్నారనుకోండి, తెల్లారేపటికి టెన్ మినిట్స్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చండి. ఇలా నానబెట్టుకున్న ఈ పెసరపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో ఒక పెద్ద అల్లం ముక్క వేసుకుంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. అవి వేసుకున్న తర్వాత ఒక గరిటెడు పెరుగు వేసుకొని దీనిని ఫస్ట్ బరకగా రుబ్బుకోవాలి. దీంట్లోకే ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసేస్తున్నానండి. వేసేసి దీన్ని ఒకసారి ఫస్ట్ నీళ్లు పోయకుండా బరకగా రుబ్బుకోవాలి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషను వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా బరకగా రుబ్బుకున్న తర్వాత కొంచెం నీళ్ళు అనేది వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా రుబ్బుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పెసరపప్పుతో ఇడ్లీ అన్నా కదండి, పెసరపప్పుతో ఇడ్లీ చేసుకోవటం వలన ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇది చాలా మంచిదండి. షుగర్కే కాదు, వెయిట్ లాస్ అవ్వడానికి, పిల్లలకి చాలా తొందరగా డైజెషన్ అవుతుందండి. చాలా హెల్దీ అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్. దీంట్లో ఉన్న విటమిన్లు, మినరల్స్ అన్నీ ఒంటికి బాగా పడతాయండి. ఒక్కసారి అయితే ఈ ఇడ్లీ ట్రై చేయండి. కాకపోతే ఈ ఇడ్లీ అనేది వేడివేడిగా తిన్నామనుకోండి చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. చూసారు కదండి, ఇలా ఇడ్లీ బ్యాటర్ని వేరే కంటైనర్లోకి మార్చుకొని దీంట్లోకి ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర, క్యారెట్ ఉంటే బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. దీనికి వచ్చేసి ఫస్ట్ ముందరగా తడకా పెట్టుకుందామండి. ఈ తడకా పెట్టుకున్నామనుకో చాలా బాగుంటుంది. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ తీసుకొని దాంట్లో ఫస్ట్ ఇంగువ వేసుకొని తర్వాత మస్టర్డ్ సీడ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం పసుపు వేసామనుకోండి, ఈ ఇడ్లీలకి మంచి రంగు వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ముందరగా సిద్ధం చేసుకున్న బ్యాటర్లో వేసి కలిపేసుకుందామండి. ఇవి కలుపుకున్న తర్వాత ముందరగా తురిమి ఉంచుకున్న క్యారెట్, కొత్తిమీర కూడా వేసేసి కలుపుకోవాలి.
ఇలా ఈ పిండి రెడీ అయిన తర్వాత దీనిని పక్కన పెట్టి ఒక స్టీమర్ అయితే రెడీ చేసుకుందామండి. ముందరగా స్టీము స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి తర్వాత ఒక ఇడ్లీ పాత్రలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ గ్రీస్ చేసేసుకోవాలి. దీనికి వచ్చేసి మనం ఈ పిండిని రాత్రి రుబ్బుకొని నిల్వ చేసుకోలేదు కదండి, అందుకని దీంట్లో కొంచెం బేకింగ్ సోడా కానీ లేదా ఈనో కానీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇడ్లీకి పిండి ఎలాగ కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఇడ్లీ పాత్రలో వేసేసుకొని ముందరగా స్టీమ్ రెడీ చేసుకున్నాం కదండి, దాంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది సేమ్ డిట్టో మన ఇడ్లీకి ఎంత టైం అయితే పడుతుందో అంత టైంలో ఉడికించేసుకోవచ్చండి. ఇప్పుడు ఉడికిన తర్వాత ఇడ్లీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత ప్లఫీగా ఉన్నాయో. ఈ ఇడ్లీ అనేది వేడి వేడిగా సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. పిల్లలకి పెట్టారనుకోండి చాలా బలమైన ఆహారము, వెయిట్ తగ్గాలనే వాళ్ళకి కూడా ఇది చాలా యూజ్ అవుతుందండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. చూసారు కదండి, స్పాంజిలా ఇడ్లీ రెడీ అయ్యి. Thank you so much for watching అండి.